హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అమ్మా వినండి, భక్తిహీనత అంటే బలహీనంగా ఉండటమే భక్తిహీనత. ప్రార్థనలో బలహీనత, ప్రార్థనలో బలహీనులుగా, విశ్వాసములో బలహీనులుగా, శ్రమ కలుగుతూ ఉన్నప్పుడు బలహీనులుగా, ఆటంకాలు కలుగుతున్నప్పుడు బలహీనులుగా, ఉపద్రవాలు కలుగుతున్నప్పుడు బలహీనులుగా, లేనిపోని వాటి మీద మన మీద పెత్తనం చలాయిస్తున్నప్పుడు, అవి మన మీద అజమాయిషి చేస్తూ ఉన్నప్పుడు, అవి మనలను ముంచెత్తుతూ ఉన్నప్పుడు భక్తిలో బలహీనత కలిగి ఉండటమే భక్తిహీనత. దేవుని పిల్లలు భక్తిహీనులుగా ఉండకూడదు. ఎలా ఉండకూడదు? కొంచెం గట్టిగా అన్నాను. భక్తిహీన.